ప్రతి సంవత్సరం అయ్యప్ప భక్తులు అయ్యప్ప మాలను ధరిస్తుంటారు. మాల సమయంలో అందరూ తప్పనిసరిగా నల్ల దుస్తులే ధరిస్తుంటారు. నల్ల దుస్తులు ధరించడానికి ప్రధాన కారణాలు ఏంటో వనపర్తి అయ్యప్ప మాల ప్రధాన గురువు ముత్తుస్వామి గారిని అడిగి తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి దీక్షను మణిమాలతో ప్రారంభిస్తారు. ఈ దీక్షను మండలకాలం పాటు కొనసాగిస్తారు. మండలకాలం అనగా నలభై ఒకటి రోజులు కొనసాగిస్తారు. ఈ దీక్షలో ఉండేవారు రుద్రాక్ష, తులసి, చందనం, స్ఫటికం, పగడాలు, తామర పూసల మాలలను ధరిస్తారు. ఇవి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని ఇస్తాయి. ఈ మండల కాలంలో ఏదైనా దీక్ష చేపడితే అదంతా మిగిలిన జీవితానికి ఆదర్శం. పురాణాల ప్రకారం శనిదేవుడికి నల్లని రంగు అంటే ఇష్టం. ఆ రంగు బట్టలను ధరించి నిత్యం పూజల్లో పాల్గొనే వారిపై శని ప్రభావం ఏమాత్రం ఉండదని చాలామంది నమ్ముతారు. ఎందుకంటే అయ్యప్ప స్వామి శనీశ్వరుడికి మాట ఇస్తాడు. సంవత్సరంలోని మండల కాలంలో తన భక్తులు ఏడేళ్ల పీడనలో కష్టాలన్నీ అనుభవిస్తారని, వారంతా మద్యం, మాంసం వంటి వాటికి దూరంగా ఉంటారని, కేవలం సాత్విక ఆహారం తీసుకుంటారని చెప్తాడు. తన భక్తులు సుఖాలన్నింటినీ వదిలేస్తారని, అంతేకాదు నీకు ఇష్టమైన నల్లని దుస్తులు ధరించి బ్రహ్మచర్య వ్రతాన్ని పాటిస్తారు. ఇలా చేయడం వల్ల శనీశ్వరుడు శాంతించడమే కాదు, తన అనుగ్రహం కూడా లభిస్తుందని చాలామంది విశ్వాసం. అయ్యప్ప స్వామి దీక్షలో ఉండేవారంతా నల్లని దుస్తులను ధరిస్తారు. చలికాలంలోనే అయ్యప్ప మాలను ధరిస్తారు. ఈ సమయంలో నల్లని దుస్తులు వేడిని గ్రహించి శరీరానికి వెచ్చదనాన్ని ఇస్తాయి. ఈ దీక్ష చేపట్టిన వెంటనే మానవుడు మాధవుడిగా పరివర్తనం చెందడం ప్రారంభిస్తాడు. శబరిమల యాత్ర వేళ అడవుల్లో ప్రయాణం చేయడం వల్ల అడవి జంతువుల నుంచి నలుపు రంగు మనకు రక్షణగా ఉంటుందని, అందుకనే నలుపు రంగు దుస్తులను ధరిస్తారని ముత్తుస్వామి గారు చెబుతున్నారు.
అయ్యప్ప దీక్ష లోపల నల్ల దుస్తులు ధరించడం అని అంటే శని భగవానునికి ఇది ప్రీతికరమైనటువంటి ఇది. ఈ యొక్క దీక్ష లోపల నల్ల దుస్తులు ధరించడం వల్ల శని భగవాను యొక్క శనిగ్రహం యొక్క దీనికి దూరంగా ఉంచుతారనేటువంటి ఒక సంకల్పం. అయ్యప్ప స్వామి వారికి నా యొక్క భక్తులు ఎవరైతే దీక్షలో నల్ల దుస్తులు ధరిస్తారో నీ యొక్క గ్రహదోషం వల్ల దూరం ఉండాలి, వాళ్ళను ఇబ్బంది పెట్టకూడదని చెప్పేసి వారిని ఆజ్ఞాపించడం జరుగుతుంది ఆ యొక్క కథ సారాంశంలో. ఆ సందర్భంగా నల్ల దుస్తులు ధరించుకొని ఈ యొక్క దీక్షను తీసుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం అది.